ఓం శ్రీమాత్రే నమః.
మీ అన్న వచ్చిండా?
ఈరోజైతే నేను కనకధార స్తోత్రం స్టార్ట్ చేశాను.
మీ అన్న వచ్చిండా?
అయితే చాలామంది అనుకుంటారు శ్రావణము అండ్ కార్తీక మాసంలోనే కనకధార స్తోత్రం చదవాలని.
ఆ?
బట్ ఎప్పుడైనా చదువుకోవచ్చు మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, కానీ మంచి రోజు చూసి స్టార్ట్ చేయాలి.
అన్న.
ఇవాళ చతుర్దశి, ఇవాళ మంచి రోజు.
మరి మమ్మీ అన్న చాలా ఇంపార్టెంట్ వచ్చింది.
నేను గురువు గారిని ఆశ్రయించి ఈ నిర్ణయం తీసుకున్నాను. 21 డేస్ ఈ కనకధార పారాయణం చేస్తాను. అయితే ఈ పారాయణం చేయటము వన్ టైం లంచ్ మాత్రమే చేసేసి ఈవినింగ్ ఫ్రూట్స్ are milk అని ఒకటి తీసుకుంటాను. అయితే బెడ్ పైన పడుకోవద్దు, కింద మ్యాట్ వేసుకొని పడుకోవాలి. అండ్ నాన్ వెజ్ తినొద్దు, ఆల్కహాల్ తీసుకోవద్దు. సో ఇవన్నీ కూడా పాటించాలి కనకధార చదివేటప్పుడు. అసలు యాక్చువల్గా కనకధార స్తోత్రం అంటే ఏమిటి, ఎవరు రచించారు, అసలు దీని అర్థం ఏమిటో తెలుసుకుందాము. అయితే ఆదిశంకరాచార్యులు కనకధార సూత్రాన్ని సంస్కృతంలో రచించారు.
ఆ?
అయితే కనక అంటే బంగారము, ధార అంటే ప్రవాహము, అంటే స్తోత్రం అంటే ప్రార్థన.
ఏంది? అదొకటి.
అంటే బంగారం ప్రవాహంలా ప్రవహిస్తుంది అని చెప్పేసి ఈ కనకధార సూత్రం యొక్క మీనింగ్ అన్నమాట.
సరే.
అయితే పూర్వము ఆదిశంకరాచార్యులు భిక్షాటన చేస్తూ ఒక బ్రాహ్మణి కుటుంబం దగ్గరికి వెళ్ళేసి భిక్షాటన చేయగా ఆ ఇంట్లో ఒక పేద బ్రాహ్మణురాలు ఉంటుంది.
పోదు. ఉన్న బంగాళదుంప ద్రాక్షలు బంగాళదుంప మంచిగా
అయితే వాళ్ళకు చాలా పూర్గా ఉంటారు వాళ్ళు. సో అది చూసి ఆదిశంకరాచార్యులు భిక్షాటన చేయగా ఆమె దగ్గర ఏమీ ఉండదు ఇవ్వడానికి ఏమి ఉండకుంటే వాళ్ళ ఇంట్లో వెతికి చూడంగా ఒకటి ఉసిరికాయ ఒకటి దొరుకుతుంది అనమాట.
నేనే పెట్టినా. నువ్వు పెట్టింది ఏమన్నది కాబట్టి నువ్వు పెట్టుకున్నావు కాబట్టి
అప్పుడు ఆ ఉసిరికాయను ఆదిశంకరాచార్యులకు భిక్షాటనగా సమర్పిస్తుంది.
ఎందుకు నేను
సమర్పిస్తే అప్పుడు ఆదిశంకరాచార్యులు ఆమె భక్తికి మెచ్చి కరుణించి లక్ష్మీదేవికి ప్రార్థన చేస్తారు.
ఏది లేదు.
అమ్మ, ఈ కుటుంబానికి మీరు సంపద కలిగించండి అమ్మ అని చెప్పేసి ఆదిశంకరాచార్యులు లక్ష్మీదేవిని కోరుకుంటారు.
తెలుసు కదనే నీకు.
కోరుకుంటే అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి, నాయన, ఈ కుటుంబము పూర్వజన్మలో కించిత్ దానం కూడా ఎవ్వరికి కూడా ఇవ్వలేదు, అసలు ఎవ్వరికి కూడా హెల్ప్ చేయలేదు.
ఆ? ఇంకేం
సో అలాంటప్పుడు వీళ్ళకి ఎలా ఇస్తాను నేను సంపద, ఇవ్వనని చెప్పేసి ఇవ్వడం కుదరదు, వాళ్ళ దుష్కర్మలే వాళ్ళ సంపదకు అడ్డుపడుతున్నాయని చెప్పేసి చెప్పి అదృశ్యమైపోయి వైకుంఠానికి చేరుకుంటుంది.
ఇంట్లో ఏమన్నావు?
సో అయితే అప్పుడు ఆదిశంకరాచార్యులు ఇది కనకధార స్తోత్రం రచించి తానే చదువుతారు.
లేదు.
ఎందుకంటే కనకధార స్తోత్రం చదవడం వలన వాళ్ళ కర్మలు అనేది అన్నీ కరిగిపోయి వాళ్ళ
లేదు. ఆహా, నువ్వు గెస్ చేసినావా చేయవా?